హాయ్ అండి శ్రోతలందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. శ్రీమంతులు నవల వింటున్నామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి వీడియోస్ని. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. మీ పిన్ని ఎంత కట్నం ఇస్తుంది? శ్రీనివాస్ అడిగాడు. నాకిచ్చినంతే. లాభం లేదు పద్మ, రోజు రోజుకు అన్నింటి ధరలు పెరిగినట్టే కట్నం ధర పెరిగింది నవ్వాడు. అంత వ్యాపార పద్ధతిలో మాట్లాడితే ఎవరూ పిల్లనివ్వర్లేండి మూతి తిప్పింది. అదంతా మనకేం, కార్డు వెయ్యి అన్నాడు శ్రీనివాస్. ఇద్దరూ కలిసి మళ్ళీ ఆటలో లీనమైపోయారు. సతీష్ డాక్టర్ శ్రీనాథ్ ఇంటిని తొందరగానే కనుక్కున్నాడు. పసిపిల్లలకు కూడా డాక్టర్ తెలుసులా ఉంది. వాళ్లే సతీష్ను అక్కడికి తీసుకువెళ్లారు. శ్రీనాథ్ ఉంటున్న దాన్ని ఇల్లు అనే కంటే కుటీరం అంటే బావుంటుంది. ఎదురుగా చిన్న డాబా ఇల్లు, చుట్టూ రేకుల షెడ్లు ఉన్నాయి. శుభ్రంగా పూల మొక్కలతో అందంగా ప్రశాంతంగా ఉంది. సాయంత్రం పెళ్లి జరిగే ఇల్లులా లేదు. ఇంట్లోనే జరగాలని ఏముంది, ఎక్కడైనా జరుగుతుందేమో అనుకున్నాడు. స్కూటర్కు స్టాండ్ వేసి లోపలికి వెళ్ళాడు. ఒక ప్రక్క తడికెల చాటుగా వంటవారు కనిపించారు. వారు వంటలు చేస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంట్లో అడుగుపెట్టి ఆగిపోయాడు. అక్కడ మొగపురుగన్నది కనిపించలేదు. హాల్లో పది పన్నెండు మంది యువతులున్నారు. మధ్యగా స్టూలుపై ఒక యువతి కూర్చుని ఉంది. తెల్ల చీరలో శ్వేతసుందరిలా ఉన్నదా అమ్మాయి. తలంటిన వెంట్రుకలు భుజాల అంగాలను దాస్తాము అన్నట్టు నడుం వరకు జారాయి. చేతులకు ఆకుపచ్చ మట్టి గాజులున్నాయి. మెడలో సన్నని గొలుసుంది. ఆమె పెళ్లికూతురని గ్రహించాడు సతీష్. నేలమీద కూర్చున్న అమ్మాయిలు ఆమె కాళ్లకు పారాని పెడుతున్నారు. అబ్బా, కళ్ళు వాల్చకే, ఒక యువతి సుజన గడ్డం పైకి ఎత్తింది. నీకేం తెలుసు, కళ్ళు వాల్చి అది తన కాబోయే భర్త అందాన్ని ఊహించుకుంటుందేమో ఇంకో యువతి మేలమాడింది. మీరు మరీనో, అది కళ్ళు ఎత్తితే ఇంకొక అర్థం తీస్తారు మరో యువతి విసుక్కుంది. అబ్బా, నువ్వుండవే, చెప్పు శైలు, ఏమాలోచిస్తున్నావు? ఆ ఊహల తీయదనం మమ్మల్ని కూడా అనుభవించనీయవే ఇంకో యువతి అడిగింది. నా ఊహలు చెబితే మీరు చాదస్తామంటారే చిన్నగా నవ్వింది పెళ్లికూతురు. ఆ నవ్వు ఎంతో ప్రత్యేకంగా అందంగా కనిపించింది. ఒకవైపు బుగ్గలో సొట్ట పడుతుంది, రెండోవైపు కనిపించి కనిపించనట్టుంది సొట్ట. చెప్పవే నవ్వము. నేనిలా ఉన్నపళంగా వెళ్ళిపోతే గుండె జబ్బుతో బాధపడే నాన్నను ఎవరు చూస్తారు? నిరంతరం సాగే నా ఆలోచన అదే అన్నది మెల్లగా. అందరూ గంభీరంగా మారిపోయారు. తను అలా నిలబడడం మంచిది కాదేమో. అతనికి శృంగార నైషధంలోని ఘట్టం గుర్తుకు వచ్చింది. దేవతల సందేశం తెచ్చిన నలుడు అదృశ్య రూపుడై ఇలాగే స్వయంవర మండపంలోకి వెళ్లే దమయంతిని చూశాడు. తను ఏం చేయాలో తెలియక దగ్గాడు. మళ్ళీ యువతుల గోల ప్రారంభమైంది. ఏవండీ పిలిచాడు. ఎవరండి? అందరూ తొట్టుపడ్డారు. ఒక అపరిచిత యువకుడు రావటం కలవరపాటు కలిగించింది. నేను నేను సతీష్ను అన్నాడు. ఓ సతీష్, ఎవరబ్బా? ఒక అమ్మాయి కొంటెగా ఆలోచన సముద్రంలో మునిగిపోయినట్టు ఫోజు పెట్టింది. పెళ్లికూతురు కంగారుగా లేచి నిల్చుంది. ఆమె సర్దుకొని అడిగింది, మీ పేరు సతీష్ అన్నారు కదా? అవునండి. అవును అంటే అంటే గోవిందత్తయ్య సతీష్ గారా? ఊ అన్నాడు. కానీ అతని మనసు కలుక్కుమంది. అంటే వీళ్ళు తన తల్లిని మాత్రమే గుర్తుంచుకున్నారు, కానీ తండ్రిని తలుచుకోవడం లేదన్నమాట. రండి రండి అన్నది కంగారుగా. వనజ, ఆ కుర్చీ వెయ్యి అన్నది. వనజ కుర్చీ లాగింది. కూర్చోండి. రమా, కాఫీ పట్రావే పురమాయించింది. సతీష్ ఇబ్బందిగా కూర్చున్నాడు. ఒక స్త్రీ పది మందిలో, అందులో మగవారిలో తిరిగితే ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒక మగవాడు స్త్రీల మధ్య రెట్టింపు ఇబ్బంది పడాలని అనుకున్నాడు. మంచినీళ్లు కావాలా? వనజ అడిగింది. ఇవ్వండి. ఆమె చేతిలోని గ్లాస్ తీసుకుని తాగేశాడు. ఆ తర్వాత టిఫిన్, కాఫీ వచ్చింది. అవి కూడా సేవించాడు. శ్రీనాథ్ గారు, అదే మామయ్య గారు లేరా? పనిమీద వెళ్లారు అన్నది ఇబ్బందిగా. అమ్మగారు పెళ్లి పందిరి ఎక్కడ వెయ్యాలో చూపిస్తే ఇద్దరు మనుషులు వచ్చారు. సతీష్ హృదయం ఆర్ద్రమైంది. ఉన్న ఒక్క ఇంటి పెద్ద పనుల మీద తిరుగుతుంటే ఇంట్లో పనులు ఎవరు చూస్తారు? ఎంత దయనీయ స్థితి. అందుకే తల్లి ఈ పెళ్లికి వెళ్ళాలని పట్టుబట్టిందేమో అనుకున్నాడు. అమ్మాయిగారు, పెళ్లి కుమారుని స్నేహితులట వచ్చారు. ఆ చివర గదిలో కూర్చున్నారు. పలహారాలు కావాలట. ఓ యువకుడు వచ్చి అడిగాడు. మీలో ఎవరైనా ఇద్దరు పెడతారటే? శైలజ అడిగింది. వాళ్ళు ఏడిపిస్తారు బాబు. అమ్మాయిలు మెలికలు తిరిగిపోయారు. సతీష్ లేచాడు. నేను కనుక్కుంటానులేండి అన్నాడు. Thanks అని ఉదాసీనంగా ఉండిపోయింది శైలజ. పదండి, ఆ యువకుని వైపు తిరిగాడు. నన్ను నారాయణ అంటే చాలండి అని అతను పరిచయం చేసుకున్నాడు. అతని తండ్రి డాక్టర్ గారి వద్దే పనిచేశాడని చెప్పి. అమ్మ కలలో మాట్లాడినట్టు మాట్లాడే సాయన్న కొడుకు కాదు కదా ఈ నారాయణ అనుకున్న సతీష్, మీ నాన్న పేరు సాయన్న అని అడిగాడు. అరే, మీకెలా తెలుసు? ఆశ్చర్యం ప్రకటించాడు నారాయణ. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఇద్దరూ పనిలో లీనమయ్యారు. వచ్చిన వారికి మర్యాదలన్నీ చేస్తున్నారు. వచ్చినవారు అలా తిరిగి వస్తామని ఊళ్ళోకి వెళ్లారు. సతీష్ స్కూటర్ వెనుక సీటుకు కట్టిన బ్యాగు తీసుకుని లోపలికి వచ్చాడు. ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. శైలజ అతనికి మంచినీళ్లు ఇస్తోంది. అదిగో నాన్న వచ్చారు. శైలజ సతీష్ వంక చూసింది. రాబాబు, అమ్మా నాన్న పిల్లలు కులాసా?
నమస్తే, అంతా కులాసేనండి అన్నాడు వినయంగా. పండిపోయిన తల విజ్ఞానంతో మిలమిలా మెరుస్తూ ఎదుటివాణ్ణి మొదటి చూపులోనే అంచనా వేయగలిగే కళ్ళు శ్రీనాథ్ పట్ల గౌరవభావం కలిగింది సతీష్కు. కూర్చోబాబు, శైలు సతీష్కు కాఫీ రాగానే ఇచ్చారండి అన్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది బాబు అన్నాడు శ్రీనాథ్. నాకు సంతోషంగానే ఉంది. తల్లి తండ్రి రావాలనుకున్నా మరో ఆహ్వానం వచ్చిందని చెబుదామనుకున్నాడు. చెప్పలేకపోయాడు. అదంతా నటనలా అనిపిస్తుందేమో అనుకున్నాడు సతీష్. సతీష్ సహాయంతో శ్రీనాథ్ మిగిలిన పనులు కూడా చకచకా పూర్తి చేశాడు. పెళ్లి ముహూర్తం పది గంటలకు కాబట్టి భోజనాలు పెట్టించాడు శ్రీనాథ్. పెళ్లి కొడుకును చూసి సతీష్ పెదవి విరిచాడు. అతను శైలజకు ఏమాత్రమూ సరైన జోడీ కాదు. కానీ ఆయన మాత్రం ఏం చేస్తాడు? ప్రగతి సాధిస్తామనుకునే యువకులు ఇంకా పురాణ యుగంలోనే ఉన్నారు. వేలంపాటలో అమ్ముడుపోతున్నారు అనుకున్నాడు సతీష్. రా సతీష్, మనం భోజనం చేసి పందిట్లో కూర్చుందాం పిలిచాడాయన. శైలజ స్నేహితురాళ్ళు శ్రీనాథ్, శైలజ కూర్చున్నాక నారాయణే వడ్డించాడు. భోజనాలు కాగానే తను తెచ్చిన చీర, నగల సెట్టు శైలజ చేతిలో పెట్టాడు సతీష్. ధన్యవాదాలు అన్నది శైలజ మెల్లగా. ధన్యవాదాలన్నీ ఇప్పుడే ఖర్చు చేయకండి, రేపటి నుండి ఎన్నిసార్లు మీ ఆయనకు చెప్పుకోవాలో సతీష్ నవ్వాడు. చాలా గటికుడివోయ్ శ్రీనాథ్ నవ్వాడు. శైలు, అత్త పంపిన చీరే కట్టుకో, మనకెవరున్నారమ్మా? మంచిది నాన్నా. మరో అరగంటలో తయారైంది. శ్రీనాథ్ మేళ్లతాళాలతో సతీష్ని వెంటబెట్టుకుని విడిదికి వెళ్ళాడు. పెళ్లికొడుకు ఉదాసీనంగా కూర్చున్నాడు. తండ్రి బోన్లో పులిలా తిరుగుతున్నాడు. బావగారు, ముహూర్తానికి వేళైంది శ్రీనాథ్ హెచ్చరించాడు. నాకు తెలుసు, ఒక్క మాటకు జవాబు చెబుతారా? మీ భార్య ఏ జాతిది? నా జాతిది కాదని ముందే చెప్పాను అన్నాడు. అవును, మాది ప్రేమ వివాహం, ఇద్దరి జాతులు వేరువేరని చెప్పారు. మీ భార్య హరిజన యువతని చెప్పారా? నేను చాలా రోజులు అడగలేదు. సరే, ఇప్పుడు చెప్తున్నాను, హరిజన యువతి. షటప్, సిగ్గెలా లేకపోయింది నీకు? మాకు మాదిగ సంత అక్కర్లేదు. సతీష్ ఆలోచిస్తున్నాడు. ఇది స్వతంత్ర భారతంలో జరిగిన ప్రగతి. ఈ మాట ప్రభుత్వ ఉద్యోగి అన్నాడంటే ఓ ఛార్జ్ ఫ్రేమ్ చేస్తారు. ఎందుకు? అందుబాటులో ఉన్నాడని. బజారులో నిర్భయంగా మాట్లాడేవారిని ఎవరూ ఏమీ చేయలేరు. పద సతీష్. శ్రీనాథ్ భుజం తట్టాక స్పృహలోకి వచ్చాడు. ఏం జరిగిందండి? సతీష్ దిగులుగా అడిగాడు. విధి నన్ను వెంటాడుతోంది బాబూ అన్నాడు శ్రీనాథ్. ఆయన గొంతు ఆవేదనతో వణుకుతోంది. ఆఖరు క్షణంలో ఈ వార్త ఎవరు చేరవేశారండి? నేను నలుగురికి ఉపకారం చేద్దామని ఒకరికి అపకారం చేశాను బాబూ. అదిగో అక్కడ కూర్చున్న డాక్టరు. సతీష్ చూశాడు. దూరంగా పెళ్ళికొడుకు స్నేహితులతో మాట్లాడుతున్నాడు ఒక పెద్ద మనిషి. అతనికేం అపకారం చేశారు?
నా ఫీజు తక్కువని అందరూ ఇటే వస్తున్నారట. తనకు సంపాదించే అవకాశం లేదట విచారంగా అన్నాడు శ్రీనాథ్. వాళ్ళు చూస్తుండగానే పెళ్లివారంతా తమ టూరిస్ట్ బస్లో సామాన్లు సర్దుకుని ఎక్కేస్తున్నారు. సతీష్ పెళ్ళికొడుకు వైపు పోబోయాడు. ఎక్కడికి బాబూ? శ్రీనాథ్ అడిగాడు. పెళ్ళికొడుకుతో మాట్లాడతాను సతీష్ అన్నాడు. లాభం లేదు బాబూ, అతనేం చిన్నపిల్లవాడా? వ్యక్తిత్వం విశాల భావం లేనివారిని దారికి తేవటం ఒక సినిమాలలోనే చూస్తాం, పద అన్నాడు శ్రీనాథ్. ఆయన గొంతు భారంగా ఉంది. నారాయణ, వీళ్లను క్షేమంగా ఎక్కించిరా వెన్ను తిరిగాడు. క్షమించండి డాక్టర్ గారు, నేను సంఘజీవిని పెళ్ళికొడుకు తండ్రి మెల్లగా అన్నాడు. ఈ సంఘం ఊరికే వాళ్లనే తరుముతుందండి, కొన్నాళ్లయితే మర్చిపోతుంది సతీష్ నచ్చజెప్పబోయాడు. సతీష్ బాబు, వాళ్లను బ్రతిమలాడటం అనవసరం. శ్రీనాథ్ జీవితంలో ఎవరినీ యాచించి ఎరగడు. నేను పాపం చేస్తే నా బిడ్డ శిక్ష అనుభవిస్తుంది, పద. అబ్బా, ఏమిటండి, ఏమైంది? ఏం లేదు బాబు, పద. అతని చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తెస్తుంటే లక్ష్మీదేవిలా ఎదురు వచ్చింది శైలజ. నాన్నా, మళ్ళీ నొప్పి వచ్చిందా? ఆదుర్దాగా అడిగిందామె. శైలు, ఆమెను హృదయానికి హత్తుకుని కూలబడిపోయాడు శ్రీనాథ్. నాన్నా, నాన్నా, ఏం జరిగింది సతీష్ బాబు? శైల తండ్రిని వదిలి మంచం సరిచేసింది. ఇద్దరూ ఆయనను లేపి పడుకోబెట్టారు. వనజ ఎవరినో పిలిచి డాక్టర్ కోసం పంపింది. ఇంతలో సతీష్ జరిగింది క్లుప్తంగా చెప్పాడు. అతను ఆశించినట్టు ఆమె రెండు చేతులలో ముఖం దాచుకుని ఏడవలేదు. తల పంకించింది. ఇది ఒకందుకు మంచిదే అయిందిలేండి. నేను మొదటి నుండి వద్దని చెబుతూనే ఉన్నాను, కట్నం తీసుకునేవారంటే ఇష్టం లేదని అన్నది తండ్రి గుండెలు రాస్తూ. అమ్మా శైలు, మీరేం దిగులు పడకండి నాన్నా. నువ్వు మగపిల్లవాడిగా పుట్టి ఉంటే ఎంత బాగుండును తల్లి, ఆగి ఆగి అన్నాడో. ఇప్పుడు విచారిస్తే ఒరిగేది ఏముంది నాన్నా? పెళ్లి బాజాలతో మారుమ్రోగవలసిన ఆవరణ నిశ్శబ్దంగా ఉంది. చుట్టుప్రక్కల వారు, ఆహ్వానితులు లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. నారాయణ వారికి ఏదో చెప్పి పంపివేస్తున్నాడు. అరగంట తర్వాత డాక్టర్ వచ్చాడు. అతను ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నాడు. ఇది చాలా విచారకరం శైలజ, నేను వివాహానికి రావాలని తయారవుతున్నాను. ముందు నాన్నను చూడండి అంకుల్ అన్నది. అతను పరీక్ష చేసి ఇంజెక్షన్ ఇచ్చాడు. శ్రీనాథ్ స్పృహ తప్పినట్టు పడి ఉన్నాడు. ఓ గంటలో తేరుకోవచ్చు. డాక్టర్ ఆ మాట అన్నా అది సతీష్కు తేరుకుంటే తేరుకోవచ్చు, లేకపోతే మరణించవచ్చు అన్నట్టు ధ్వనించింది. వనజ, బ్రాహ్మణులకేదైనా ఇచ్చి పంపు అన్నది శైలజ. ఆగండి వారించాడు సతీష్. శైలజ, ఒక్క నిమిషం, మీరు ఇటు వస్తారా అని బయటకు నడిచాడు. ఏమిటి అన్నది శైలజ.
ఆమెకు తన తండ్రి సంగతి తెలుసు. ఇంకేం వినవలసి వస్తుందోనని భయంగా చూసింది. శ్రీనాథ్ మావయ్య మీకోసం జీవితంతో పోరాడుతున్నారు. మీకు వివాహం చేసి ఆయనేమైనా పర్వాలేదు అన్నాడు సతీష్. ఆ భావన ఆయనకున్నదనే కదండి ఈ వివాహానికి అంగీకరించింది అన్నది శైలజ. ఈసారి ఆమె కళ్ళు సజలమయ్యాయి. నా గురించి మీకేమీ తెలియదు, అయినా వరుడి జాబితాలో చేరిపోయిన వాణ్ణే. మామయ్య ఆత్మశాంతి కోసం ఈ పెళ్లి జరగాలి. వరుడి స్థలంలో నన్ను అంగీకరించడానికి మీకు అభ్యంతరమా? ఈ స్థితిలో ఎవరు ఏ సహాయం అందించినా స్వీకరించాల్సిందే. కానీ వధువుగా నేను అనర్హురాలిని. అర్హతలు నిర్ణయించవలసింది మీరు కాదు సతీష్ అన్నాడు. ఇంతలో అమ్మా శైలు లోపల నుండి శ్రీనాథ్ పిలుపు వినిపించింది. అదిగో ఆయనకు మెలకువలాంటి తెలివి వచ్చినట్టుంది సతీష్ అన్నాడు. పదండి. శైలజ వెనకాల సతీష్ వచ్చారు లోపలికి. అమ్మా, వెలవెలబోయిన పందిరిని చూసి వస్తున్నారా? మావయ్య, మీరు అనుమతిస్తే ఈ పందిరి కలకల్లాడుతుంది. నేను శైలజను పెళ్లి చేసుకుంటాను అన్నాడు సతీష్. సతీష్ జాలితో ఆవేశంతో మాట్లాడలేకపోయాడు. లేదు మావయ్య, శైలజను చూడగానే ఆమెను పెళ్లాడలేకపోతున్న నన్ను నేను తిట్టుకున్నాను. అంతకంటే ఎక్కువ ఊహించలేకపోయాను. సతీష్, మీ నాన్న దేనికి జంకి ఇన్నాళ్ళు మిమ్మల్ని ఈ ఛాయలకు రానియలేదో అదే అమలులో పెడతావా? ఆయాసం ఎక్కువగా ఉన్నా లేచి సతీష్ను కౌగిలించుకున్నాడు. కూతురి చెయ్యి సతీష్ చేతిలో ఉంచి మండపం వరకు తీసుకువెళ్ళాడు. మళ్ళీ బాజాలు మ్రోగాయి. పరిచయస్తులంతా వచ్చారు. డాక్టర్ శ్రీనాథ్ స్తంభానికి ఆనుకుని కూర్చొని పెళ్లి తంతు తిలకిస్తున్నాడు. నారాయణ అక్షింతలు తెచ్చిపెట్టాడు. అవి చల్లిన చేయి మళ్ళీ పైకి లేవలేదు. మరో అరగంటలో తంతు పూర్తి అయింది. వధూవరులు శ్రీనాథ్కు నమస్కరించాలని వచ్చారు. శైలజ అనుమానంగా తండ్రిని చూసింది. నాన్నా! అతని హృదయంపై వాలిపోయింది. శైలు లే. సతీష్ ఆమెను పక్కకు జరిపాడు. ఏ పెళ్లి కొడుకైనా వివాహమైన మరుక్షణమే ఇలాంటి అవస్థ కలగడం ఎప్పుడో ఎక్కడో. ఆమెను లేపి ప్రక్కకు జరిపి శ్రీనాథ్ శవాన్ని ఇంట్లోకి చేర్చాడు సతీష్. సతీష్ తండ్రికి స్వయంగా పెళ్లి విషయాలన్నీ చెప్పాలనుకున్నాడు. కానీ ధైర్యం చాలలేదు. శ్రీనాథ్ గారు పోయారని మాత్రం టెలిగ్రామ్ ఇచ్చాడు. తండ్రి వస్తాడని ఆశించాడు. సీతాపతి తను పనిమీద అహ్మదాబాద్ వెళ్తున్నానని, వచ్చాక వచ్చి చూస్తానని, దహన సంస్కారాలు కాగానే వచ్చేయమని ప్యూన్ చేత ఉత్తరం పంపాడు కొడుక్కి. తన తండ్రిలాంటి వారే మంచితనానికి విలువ లేకుండా చేస్తున్నారు. అప్పటికే దహన సంస్కారాలు పూర్తి అయ్యాయి. సతీష్ కొడుకులా కావలసినవన్నీ పూర్తి చేశాడు. ఏమిటో పుట్టినప్పటి నుండి ఒక్కనాడు ఆ అమ్మను వదిలి ఉండలేదు.
ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. పచ్చి మంచినీళ్లు ముట్టుకోలేదు. ఎవరో అనటం వినిపించింది. నిన్న సాయంత్రం ఆవరణ గోలగా ఉంది. ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నట్టుంది. నెమ్మదిగా గదిలోకి వెళ్ళాడు. రెండు మోకాళ్ల మధ్య తలపెట్టి కూర్చుంది శైలజ. ఆమె కన్నీరు మున్నీరుగా ఏడుస్తే ఓదార్చటం చాలా తేలిక. ఆమె అలా కాక మౌనంగా ఉండిపోతుంది. ఆమె ముఖంలో నిరాసక్తి, నిర్లిప్తత అతన్ని కృంగదీశాయి. వెంటనే తనకు తాను జవాబు చెప్పుకున్నాడు. పాపం, తండ్రే తప్ప ఎవర్నీ ఎరగదు. ఆయన పోవటం షాక్ కదా అని సర్దుకున్నాడు. దగ్గరగా వెళ్ళి తలపై చేయి వేశాడు. తల ఎత్తి చూసింది ఆమె. పద, స్నానం చేసి కాఫీ త్రాగుదూగాని. ఇంతవరకు వనజ వాళ్ళు విసిగించారు, ఇక మీరు ప్లీజ్ ఈ ఒక్క రోజుకు నన్ను వదిలేయండి, నా ప్రాణాలేం పోవు అన్నది. ఈసారి కన్నీరు ఉబికి వచ్చింది. నీ ఇష్టం శైలు. అతను బయటికి వెళ్ళాడు. శైలజ చాలాసేపు అలాగే కూర్చుంది. ఆమె కళ్ల ముందు తండ్రి రూపం ఎన్నో కోణాల నుండి కనిపించింది. వెక్కి వెక్కి ఏడ్చింది. అన్నింటికీ భర్త ఉన్నాడని కాబోలు స్నేహితురాళ్లు వెళ్ళిపోయారు. శైలజ దాదాపు పది గంటలకు నెమ్మదిగా లేచి బయటకి వచ్చింది. పనిపిల్ల కునికిపాట్లు పడుతోంది. చంద్రి లే, వేడి నీళ్లున్నాయా? ఉన్నాయమ్మా. చంద్రి లేచి నీళ్లు పెట్టింది. శైలజ స్నానం చేసి వచ్చింది. చంద్రి తల తుడిచింది. అయ్యగారు ఏమీ తీసుకోలేదమ్మా. ఏ అయ్యగారు? అదే పెళ్ళికొడుకుగారమ్మా. నిజంగా? ఆమె హృదయం ఆర్ద్రమైంది. రెండు గ్లాసుల పాలు కాచి పంచదార కలిపి తీసుకుని బయట గదిలోకి వచ్చింది. అప్పుడే నారాయణన్ను పంపి తలుపులు వేసుకుంటున్నాడు సతీష్. పాలు తీసుకోండి అన్నది. అతను గ్లాస్ తీసుకుని కూర్చున్నాడు. తనో గ్లాస్ అందుకుని అతని ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఇలా రాశైలు. అతను తన ప్రక్కన సోఫాలో స్థలం చూపాడు. లేచి వెళ్ళి అతని ప్రక్కనే కూర్చుంది. ఆప్యాయంగా ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. తాగండి అన్నది. శైలు, మీ నాన్న గురించి విచారం ఉండదని కాదు, మర్చిపోవటమే మంచిది. ఆయనతో గడిపిన కొన్ని గంటలలో ఆయన స్వభావం అర్థమైంది. మంచివారెప్పుడూ సుఖపడలేదు. ఆయన ఉండి ఏం సుఖపడ్డారు చెప్పు? ఏం లేదు. అలాగే అతని భుజంపైకి ఒరిగింది. ఆమె కన్నీరు అతని షర్టును తడిపివేసింది. ఛ, వద్దన్నానుగా, నేనుండగా నువ్వు కంట తడి పెట్టరాదు శైలు, అతను ఓదార్చాడు. ఇద్దరూ పాలు త్రాగారు. నాకు భయంగా ఉంది సతీష్. సారీ. పర్వాలేదు, నువ్వు అలాగే పిలువు, భయం దేనికి? మీరు టెలిగ్రామ్ ఇచ్చినా రాలేదు మీ నాన్నగారు. నన్ను ఇంట్లోకి రాణిస్తారా?
ఆయన రానివ్వకపోతే నేను తీసుకువెడతాను, సరేనా? అది కాదు, నా గురించి మీరు మీ వాళ్లతో గొడవపడటం నాకిష్టం లేదు. అయినా మన పరిచయం ఎంతని? పాతికేళ్లది. అంటే నేను పుట్టగానే మొదట చూసింది మావయ్యనే తెలుసా అన్నాడు. ఆ తర్వాత చాలాసేపు ఇద్దరూ మౌనంగా గడిపారు. అతని స్పర్శ తనను ఏదో కొత్త లోకాలకు తీసుకుపోయి ధైర్యం చెప్పినట్టు అనుభూతి చెందింది ఆమె. పడుకుందువుగాని పదా. అతను చేయూతనిచ్చి ఆమెను లేపాడు. ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. దాదాపు పది రోజులుగా ఆహ్వానాలు పంపాలని పేర్లు కవర్లపై రాస్తూ ఏమేం కావాలో లిస్టులు రాసుకుంటూ తండ్రి కూతుళ్ళు గడిపారు. ఆ రాత్రంతా నిద్రపోయింది శైలజ అన్నీ మరిచి. మరునాడు లేచేసరికి ఎంతో పరిచయమున్న వాడిలా ఆ ఇంట్లో పనులు పురమాయిస్తున్నాడు సతీష్. కాఫీ తీసుకున్నారా? నువ్వు లేవకుండానే అన్నాడు. శైలజ త్వరగా వెళ్ళి ముఖం కడిగింది. వివాహం అంటే జీవితంలో మరుపురాని మధురానుభూతి. పాపం సతీష్ తనను చేసుకుని బాధ్యతలు నెత్తిన వేసుకున్నాడు. తండ్రి ఉదయం కూర్చునే చోటు చూడగానే ఆమె హృదయం కలుక్కుమంది. కళ్ళు నీటితో నిండిపోయాయి. చల్లని చెయ్యి కళ్ళు ఒత్తగానే ఉలిక్కిపడింది. సతీష్ నిల్చున్నాడు. రాత్రి చెప్పింది అప్పుడే మర్చిపోయావా? లేదు, కానీ మరుపు ఒక్కసారి సాధ్యం కాదేమో. అదే నిజమే. ఆమె చెయ్యి పట్టుకుని తీసుకువచ్చాడు. చంద్రి ఇద్దరికీ కాఫీ ఇచ్చింది. శైలజ మొదటిసారిగా అతని వంక పరీక్షగా ఆసక్తిగా చూసింది. ఎంత అందమైనవాడు! నాన్న అనేది నిజమేనేమో. భగవంతుడు ఏది చేసినా మన మేలు కొరకేనని. ఈ పెళ్లి ఆగిపోవడం సతీష్ లాంటి అందమైన అనురాగ హృదయుడైన భర్తను ఇవ్వటానికేనేమో అనుకుంది. ఏమిటా ఆలోచన? కాఫీ చల్లారిపోతుంది. సతీష్ హెచ్చరిక విని కాఫీ గబగబా తాగేసింది ఆమె. ఒక్కసారి ఇంటికి వెళ్ళిరానా అన్నాడు ఆప్యాయంగా ఆమె చేతిని నిమురుతూ. వద్దండి అయ్యగారు, తలకు కొరివి పెట్టినవారు అలా తిరగవద్దు. చంద్రి అడ్డు వచ్చింది. అది ఆలోచించాల్సిందే. వద్దండి, నాకు ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. మీరు వెడితే. శైలజ అంతకన్నా చెప్పలేకపోయింది. అతని చేతిని గట్టిగా పట్టుకుంది. అతను వెళ్ళను అన్నట్టు తల ఆడించాడు. ఆమెను దగ్గరగా తీసుకుని ధైర్యం చెప్పాలని ఉన్నా అది సమయం కాదని నిగ్రహించుకున్నాడు. పదవ రోజు గడిచాకనైనా మనం వెళ్ళాలి కదా. ఇంటి గురించి ఏం ఆలోచించావు శైలు? మీరు ఆలోచించిందే నా మాట అన్నది శైలజ తల వంచుకుని. ఆమెకు నిశ్చింతగా ఉంది. సతీష్ను చూడగానే ఓ ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలవాడని, సమర్థుడు, కలుపుగోలు మనిషి అని తెలిసిపోయింది. ఒక వ్యక్తి తన కోసం ఉన్నాడన్న భావనే నిశ్చింతగా ఉండేలా చేసింది ఆమెను.
నేను ప్రస్తుతం ఏమీ ఆలోచించలేదు. ఒకసారి ఇంటికి వెళ్ళి అమ్మతో ఆలోచించుదాం అన్నాడు. మీ అమ్మగారు అడగబోయి సందేహిస్తూ ఆగిపోయింది. సందేహిస్తావేం? ఇంకే విషయమైనా నాన్నగారికి ఎదురు చెప్పదు. నీ విషయంలో మాత్రం అందరికీ ఎదురు తిరుగుతుంది అన్నాడు గర్వంగా సతీష్. మీరు అదృష్టవంతులు. నాకు అమ్మ అంటే ఊహాచిత్రమే. ఆ అదృష్టాన్ని కలిసి పంచుకుందాం శైలు అన్నాడు. బాబుగారు, పెద్దయ్యగారి అమ్మగారట వచ్చారు అని నారాయణ వచ్చి చెప్పాడు. వస్తున్నా లేచాడు సతీష్. శైలజ కనుబొమలు ముడిపడ్డాయి. ఆమె భర్త చెయ్యి పట్టుకుంది. వద్దు, మీరు ఆ స్వార్థపరులతో మాట్లాడవద్దు అన్నది. మొదట వారిని చూడనియ్యి, తర్వాత మాట్లాడుకుందాం. అతను బయటి గదిలోకి వెళ్ళిపోయాడు. వారి మాటలలో తప్పక తండ్రి పేరు వినిపిస్తుంది. అది విని వారిని మర్యాదగా పంపే శక్తి తనకు లేదు. పరిగెత్తుకుపోయి తన గదిలో తలుపులు వేసుకుంది ఆమె. ఆమెకు వారంటే ద్వేషం లేదు. కానీ వారందరి వల్ల తన తల్లి జీవితం అన్యాయమైపోయిందనే విషయం ఎన్నటికీ మర్చిపోలేదు. వారు అలా తన తండ్రిని వెలివేశాక తండ్రి ఎంత ఆనందంగా ఉన్నా తన వల్లే అతనికి పేదరికం సంక్రమించిందని ఆమె తల్లి కుంగి కృశించిపోయింది. శైలు, సతీష్ తలుపు తట్టాడు. తలుపు తీయాలని లేదు, కానీ మొదటిసారి అతని మాట తీసివేసినట్టు అవుతుందేమో. ఎలా? అతను ఎందుకు పిలుస్తున్నాడో అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఏమిటి మరీ బేలగా ప్రవర్తిస్తున్నావు? ఏం లేదు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారా? మీ పెదనాన్నగారు నిన్ను చూడందే వెళ్ళరట. నాకు నాన్న తప్ప ఎవరూ లేరని చెప్పండి అన్నది విసురుగా. అతని దగ్గరగా వచ్చి అనునయంగా ఆమె చేతిని నొక్కి వదిలాడు. నాకు తెలుసు నీ బాధ, కానీ ఒకసారి బయటికి వస్తే బావుంటుంది అన్నాడు. నాన్న బ్రతికి ఉండగా లేని ప్రేమ అకస్మాత్తుగా ఎలా పుట్టిందట? ఈ గొప్పవారి సంగతి నాకు బాగా తెలుసు. వీళ్ళెంత నిర్దయగా ఉండబట్టే నాన్న నాకు దక్కకుండా పోయారో అన్నది వెక్కి వెక్కి ఏడుస్తూ. శైలు ఆమె తలను హృదయానికి హత్తుకున్నాడో, కళ్ళు ఒత్తాడో. ఇప్పుడు చెప్పు, నాన్న తప్ప ఎవరూ లేరా? మీరున్నారు అన్నది ఆమె మెల్లగా అస్పష్టంగా. నా కోసం ఒక్కసారి బయటికి రా. ఆ మాటను ధిక్కరించలేకపోయింది. మెల్లగా అతని వెంట బయటకు వచ్చింది. ఎదుట కూర్చున్న వ్యక్తిని చూసి తండ్రే వచ్చాడా అని భ్రమపడింది. ముమ్మూర్తులా శ్రీనాథ్ లాగే ఉన్నాడు ఆయన. వాడేనంటే వాడికంటే పట్టుదల నీకుందా? ఒక్కసారి వాణ్ణి ఆఖరుసారిగానైనా చూసుకోలేదు. అతని కళ్ళు చెమర్చాయి. ఉత్తరీయంతో కళ్ళు ఒత్తుకున్నాడు. ఏం, మేము చచ్చామో బ్రతికామో ఆరా తీశారా? మాకెవరున్నారని చెప్పాలి? రోషంగా అడిగింది.
నువ్వు అడగటంలో తప్పు లేదమ్మా. వాడు మీ అమ్మ మనోవ్యధ తగ్గుతుందని మా అందరినీ ప్రాధేయపడ్డాడు. వచ్చిపోతూ ఉండమని. నాన్నగారిచ్చే ఆస్తి పోతుందేమోనని జడిశాము తల్లి. ఆ తర్వాత ధైర్యం చేసి వచ్చేసరికి మీ అమ్మ పోయింది. ఈనాడు నువ్వన్నట్లే మీ నాన్న నాకు ఈ పాప తప్ప ఎవరూ లేరు అని వెళ్ళిపోయాడమ్మా. అంతకంటే ఎక్కువ సంభాషణ సాగలేదు. సరే వస్తానమ్మా. ఏ అవసరం వచ్చినా నీ తండ్రిలాగే ఆదరించే పెదనాన్న ఉన్నాడని మర్చిపోకు. ఆయన చెరచెరా వెళ్ళిపోయాడు. సతీష్ చూస్తూ ఊరుకుండిపోయాడు. ఎవర్నీ అనలేడు. అటు పరిస్థితులకు బానిస అయిన పెద్దవాడు ఆయన, ఇటు పరిస్థితుల ప్రభావానికి గురి అయి ఎన్నో పోగొట్టుకున్న శైలజ. శైలు, నా మనసు బలహీనమైపోతుందండి. ఆయన మరోసారి వస్తే ఆయన చేతులలో వాలిపోవాలని ఉంది అన్నది మెల్లగా. అతను నవ్వుతూ ఆమె తల నిమిరాడు. ఆ రోజంతా ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోవడానికి వీలు లేకుండా పోయింది. పరామర్శకులతో ఇల్లు కిటకిటలాడింది. రాత్రి ఎనిమిదయ్యాక గవర్నమెంట్ డాక్టర్ వచ్చి శైలజకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. భోజనం కాగానే ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోయారు. చంద్రి తలుపులు వేసి అలసిపోయిందేమో నిద్రపోయింది. శైలజకు ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. హాల్లోని గడియారం పదకొండు సార్లు మ్రోగి ఊరుకున్నది. మెల్లగా లేచి తండ్రి గదిలోకి వెళ్ళింది. అక్కడే సతీష్ పడుకుంటాడు. అతను నిద్రపోవడం లేదు. కిటికీలో నుండి బయటికి చూస్తున్నాడు. గదిలో అడుగుపెట్టి టక్కున ఆగిపోయింది. విపరీతంగా సిగరెట్టు వాసన వస్తోంది. ఉలిక్కిపడింది. అతను సిగరెట్టు కాలుస్తాడా? నమ్మలేకపోయింది. మీరు మీరు అతను ఇటు తిరిగాడో. చేతిలోని సిగరెట్టు కిటికీలోంచి బయటకు విసిరేసి, నిద్ర రావటం లేదా శైలు? మీరు మీరు స్మోక్ చేస్తారా? ఏం అది తప్ప అన్నట్టు అడిగాడు సతీష్. జీవితాన్ని గూర్చిన సత్యం ఇద్దరికీ చెరొక విధంగా అర్థం చేశారు పెద్దలు. తనకు చేతనైనంత తోడివారికి సహాయపడాలని, ప్రతి వస్తువు కొనేటప్పుడు అది ఎంతవరకు తమకు ఉపయోగమని ఆలోచించాలని, భోజన విషయంలో కూడా అవసరమైనవి ఆరోగ్యకరమైనవి తీసుకోవాలని ఆమెకు నేర్పించారు. సతీష్ విషయం పూర్తిగా వ్యతిరేకం. తోటివారిని వీలైనంత మోసగిస్తే గాని తమ కడుపు నిండదని, ప్రపంచంలో ప్రతి అందమూ అనుభవించతగ్గదని, సిగరెట్టు కాల్చటం, త్రాగటం, వ్యభిచరించడం గొప్పవారి లక్షణమని చెప్పారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.